అందరికీ నమస్తే మాస్టర్స్. స్వాధ్యాయంలో భాగంగా ఈరోజు టార్కమ్ గారు రచించిన IRRIGATION బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. IRRIGATION బుక్ రచయిత అయిన టార్కమ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. Part eleven. చిరాకు జ్వాలలు మన ఆరాను పాడు చేస్తున్నప్పుడు మనం ఇతరులతో సమాచారం నెరపకపోవడం ఉత్తమం. అప్పుడు ఆహారం స్వీకరిస్తే ప్రమాదం పెంపొందుతుంది. ఆ స్థితిలో నిద్రించకూడదు. ఆ పరిస్థితుల్లో ప్రార్థన చేయాలి. కోపాన్ని నిద్రకు ముందే పోగొట్టుకోవాలి. అలా అని క్రీస్తు చెప్పారు. చైనీయులు శత్రువులకు చిరాకుతో ఉన్న జంతువులు కాలేయాన్ని ఆహారంగా ఇచ్చేవారు. కోపంగా ఉన్నప్పుడు చిరాకుతో ఆహారం తీసుకుంటే అది విషంగా మారుతుంది. శరీరానికి సమస్యలు సృష్టిస్తుంది. ఆహారం తీసుకునే ముందు ప్రార్థన చెయ్యటం కానీ మౌనంగా ఉండటం కానీ చెయ్యాలి. అవి చిరాకుని దూర దరిచేరనివ్వవు. ఆహారం ద్వారా శరీరానికి తగిన శక్తి లభిస్తుంది. భోజనం చేసేటప్పుడు చెడ్డ వార్తలు, వాడి వేడి చర్చలు శరీర ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. నేను ఒక ఇంట్లో ఒక కుటుంబంతో ఉన్నాను. వారికి ముగ్గురు పిల్లలు. తండ్రి రైల్వే స్టేషన్లో పనిచేసేవారు. ఐదు గంటలకు వచ్చి స్నానం చేసి భోజనానికి కూర్చోగానే ఆవిడ వడ్డించి పిల్లలు చేసిన అల్లరి గురించి చెబుతూ ఉండేది. ఆయన ఏ రోజు పూర్తిగా భోజనం చేసేవాడు కాదు. సగంలోనే ఏదో ఒకటి చెప్పి లేచి వెళ్ళిపోయేవాడు. అనేక సార్లు స్నేహితులతో తిన్నానని చెప్పి భోజనానికి వచ్చేవాడు కాదు. మీరు ఇంటి వద్ద భోజనం ఎందుకు చేయటం లేదు అని ఒకరోజు నేను అడిగాను. దానికి అతను, ఇంట్లో తిన్నది నాకు జీర్ణం కావటం లేదు. నా భార్య నా మనస్సులో కల్లోలం సృష్టిస్తోంది. శరీరం దానిని ఇముడ్చుకోవటం లేదు అన్నాడు. అతను నలభై ఐదేళ్ల వయస్సులోనే వ్యాధికి గురి అయి మరణించాడు. ప్రమాదకారక విషం అంతరించిపోతున్న జాతి యొక్క ఉత్పాతంగా గుర్తించడమే కాక దానిలోని విషాన్ని కూడా పరిశీలించాలి. ప్రమాదకారక విషం సుదూరాలకు సూక్ష్మ శరీరాన్ని దాటి పాకే అవకాశం కూడా ఉంది. ప్రమాదకారకంతో పూరించబడిన ఆలోచనల ప్రభావాన్ని అప్పుడప్పుడు అనుభవిస్తాము.
సున్నిత వ్యక్తులపై వాటి ప్రభావం ఉంటుంది. ఆలోచనలు అంతరిక్షంలో ప్రయాణించి విషాన్ని వ్యాప్తి చేసి మనుషులను కలుషితం చేస్తాయి కనుక ఆలోచనల పట్ల జాగ్రత్త వహించమని బోధన చెబుతోంది. అంతేకాక విష పదార్థాలలో భూమిని భూమిని వదిలిన వారు తమ కోసం బాధాకర ఉనికిని సృష్టించుకోవటమే కాక వారిపై అంతరిక్ష జ్వాల వర్తి వర్షిస్తుంది. పునాదులపై ప్రతి వ్యతిరేకత అంతరిక్ష జ్వాలను ప్రతిచర్యకై ప్రేరేపిస్తుంది. కనుక వ్యక్తిగత చిరాకు అనేది మనని వదిలి వెళ్ళిన వారి లోపం అని ఒప్పుకో ఒప్పుకోవాలి అని తెలుసుకోవాలి. వ్యక్తిగత చిరాకు అనేది మనల్ని మనని వదిలి వెళ్ళిన వారి లోపం అని ఒప్పుకొ ఒప్పుకోవాలి అని తెలుసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఎపిసోడ్తో రేపు కలుసుకుందాము. Thank you. Madhavi.